కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా కేవలం మహిళల కోసం ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు కొమరోలు ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర మెడికల్ ఆఫీసర్ డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలకు అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాన్ని డాక్టర్ చంద్రశేఖర్, ప్రభుత్వ వైద్యురాలు డాక్టర్ శాంతి ఆధ్వర్యంలో నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఆరోగ్యకరమైన మహిళలు బలమైన కుటుంబాలు అనే నినాదంతో ఈ కార్యక్రమం సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు మండలంలోని ప్రతి పంచాయతీలో నిర్వహించబడుతుందని తెలిపారు. మహిళలకు అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించడానికి ఒక గైనకాలజిస్ట్, ఒక పీడియాట్రిక్ నిపుణుడు జిల్లాలోని ఇతర ప్రాంతాల నుండి హాజరు కానున్నారని వివరించారు. మొదటిసారిగా ఈ శిబిరం రేపు బ్రాహ్మణపల్లి గ్రామ సచివాలయంలో ప్రారంభమవుతుందని పేర్కొన్నారు. ఈ వైద్య శిబిరాలను విజయవంతం చేయడానికి మండలంలోని వైద్య సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించాలని డాక్టర్ శాంతి, డాక్టర్ చంద్రశేఖర్ కోరారు. సమావేశంలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది, మెడికల్ సూపర్వైజర్లు ఆవులయ్య, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ వ్యాప్తంగా పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అనే కార్యక్రమం ఆ, స్టార్ట్ అవబోతుంది. దీని ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైతే మహిళ ఆరోగ్యంగా ఉంటుందో ఆ కుటుంబం కూడా చాలా ఆ, దృఢంగా ఉంటుంది అనేది దీని ఉద్దేశం. దీనికి సంబంధించి మనము ఆ మహిళ ఆరోగ్యం కోసం పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రతి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్లో క్యాంపులు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్గా ఈ క్యాంపులో ఏంటంటే ఆ, మహిళలకు సంబంధించి ఏ ఆ, వాళ్ళకి ఏ వ్యాధులు ఉన్నా కూడా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఆ, ప్రతి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో ఆ క్యాంపు రోజు ఆ, వాళ్ళకి ఓరల్ క్యా క్యాన్సర్కి సంబంధించి స్క్రీనింగ్, అలాగే ప్రెగ్నెంట్ మదర్స్ గురించి ప్రెగ్నెంట్ మదర్స్కి స్క్రీనింగ్ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. అలాగే టీ వాళ్ళకి టీబీ పరీక్షలు చేయడం జరుగుతుంది, క్యాన్సర్ పరీక్షలు చేయడం జరుగుతుంది, బీపీకి సంబంధించిన పరీక్షలు చేయడం జరుగుతుంది, షుగర్కి సంబంధించిన పరీక్షలు, అలాగే అడాల్సెంట్ గర్ల్స్ అంటే మన యుక్త వయసు ఆ, బాలికలకి వాళ్ళకి ఎనిమియా పరీక్షలు చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఆ, ఋతుక్రమం గురించి ఆ, వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం అయితే జరుగుతుంది. అలాగే ఆ ఊర్లో ఎవరికైనా కూడా ఈ రెండు వారాలకు ఒక వారానికి మించి దగ్గు అట్లా ఉంటే అక్కడే టీబీ పరీక్షలు చేయడం జరుగుతుంది. ఆ రక్త పరీక్షలు, మిగిలిన రక్త పరీక్షలు కానీ, ఆ, ఆ, వాళ్ళకి ఎనీమియాకి సంబంధించిన రక్త పరీక్షలు అన్నీ కూడా ఆ రోజు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ క్యాంపులు మనకి పదిహేడు నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మనకి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున బ్రాహ్మణపల్లిలో ఈ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే పద్దెనిమిదిన రెడ్డిచర్లలో కండక్ట్ చేయడం జరుగుతుంది. పంతొమ్మిదిన మనకి కొమరోలు టూలో ఈ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇరవై తేదీన కొమరోలు త్రీని కొమరోలు త్రీలో క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇరవై రెండున చింతలపల్లిలో జరుగుతుంది. ఇరవై మూడున అల్లినగరంలో జరుగుతుంది. మళ్ళీ ఇరవై ఐదున మన కొమరోలు పిహెచ్సిలో క్యాంప్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ క్యాంపును ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క మన ఈ మహిళలు కూడా ప్రతి ఒక్క స్టూడెంట్స్ కానీ, మన యుక్త వయసు బాలికలు కానీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ క్యాంపుని ఆ రోజు మనకు ఒక గైనకాలజిస్ట్ కూడా రావడం జరుగుతుంది. అలాగే ఒక పెడియాట్రిషియన్ కూడా రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరైతే కోరడం జరుగుతుంది.